హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో పానీపూరి చేసి చూపిస్తానండి. పిల్లలు ఎప్పుడైనా పానీపూరి అడిగినప్పుడు ఒకసారి ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా వస్తాయి. మీరు బయట తిన్న టేస్ట్తోనే పానీపూరి వస్తుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా పూరీలు చేసుకోవడానికి పిండి కలుపుకుందామండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. అదే కప్పుతో గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి ఇంకా బాగా కలిపి పైన మూత పెట్టి పిండిని పక్కన పెట్టుకొని నాననివ్వాలి. తర్వాత మనం పానీ కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత బఠానాలు ఉడకబెట్టుకుందాము. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నైట్ అంతా నానబెట్టుకున్న ఒక కప్పు బఠానీలు వేసుకోవాలండి. తర్వాత ఒక 4 బంగాళాదుంపల్ని మధ్యలో కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసి కుక్కర్ మూతకున్న విజిల్ రబ్బర్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. బఠానాలు బాగా ఉడికిపోయినాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. అలాగే బంగాళదుంపలను కూడా పైన పొట్టు తీసేసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత దానిలోకి పానీ పేస్ట్ని రెడీ చేసుకుందామండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 ఇంచ్ అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 6 వరకు వేసాను. మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పానీ రసంలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. కొత్తిమీర వేసి కలిపిన తర్వాత నేను ఇక్కడ టేస్ట్ కోసం బ్లాక్ సాల్ట్ వేస్తున్నానండి. బయట స్ట్రీట్ స్టైల్లో అయితే టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, అది హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇలా బ్లాక్ సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్తోనే మీకు టేస్ట్ వస్తుందండి.
బ్లాక్ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి నార్మల్ సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళాదుంపలోకి కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కారం వేసి బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పొడులన్నీ కలిసేలాగా బాగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పూరీల కోసం పూరీ పిండి తీసుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ రెండు పద్ధతుల్లో పూరీలు వత్తుకునేలాగా చూపిస్తానండి. మొదటి పద్ధతి వచ్చేసి పిండిని బాగా ముద్ద చేసిన తర్వాత చిన్న చిన్న నార్మల్ బాల్స్ లాగా పిండిని తీసుకోవాలి. నార్మల్ బాల్స్ లాగా తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన పొడిపిండి వేసి మనం ముందుగా చిన్న బాల్ తీసుకున్నాం కదండి, ఆ బాల్ని పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీలాగా ఒత్తుకున్న తర్వాత ఒక బాటిల్ మూత ఉంటుంది కదండి, దాంతో బాటిల్ మూతలాగా షేప్ లాగా వచ్చేలాగా మధ్యలో కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్లేట్లో కొంచెం పొడిపిండి వేసి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి వేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేస్తే పూరి లాగా ఉబ్బుతాయండి. ఇది మొదటి స్టెప్. ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా అయితే తొందరగా ఈజీగా అయిపోతాయి. ప్లేట్లోకి అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత రెండో పద్ధతి చూపిస్తాను చూడండి. చిన్న చిన్న వంటల్లాగా చేసుకొని మనం గులాబ్ జామున్కి చేసుకుంటాం కదా, అంత చిన్న వంటలాగా చేసుకొని పూరి వత్తే ప్లేట్ తీసుకొని దానిపైన ఒక్కొక్కటి పెట్టుకుని చిన్న పూరిలాగా రుద్దుకోవాలి. అలా చిన్న పూరిలాగా రుద్దుకోవాలండి. కొద్దిగా పొడిపిండి వేసుకుంటే పూరీలు అతుక్కోకుండా వస్తాయి. ఇలా అన్నీ రుద్దుకున్న తర్వాత ఇలా అయితే ఫాస్ట్గా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ రుద్దుకొని ప్లేట్లోకి తీసుకున్నాము. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి పూరీలు మునిగేంత వరకు ఆయిల్ వేసి ఒక పూరీని వేసి దానిపైన కొద్దిగా ఆయిల్ వేస్తే పూరీలు బాగా ఉబ్బుతాయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ దానిపైన కొద్దిగా ఆయిల్ వేస్తే పూరీలాగా బాగా ఉబ్బుతాయండి. ఇలా వేసిన తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాము. ఇలా మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చేసుకున్నామండి. చూసారు కదా, పూరీలు అయితే బాగా ఉబ్బుతున్నాయి. ఇలా మొత్తం అన్ని పూరీలు ఇలా ఒత్తుకున్న తర్వాత అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ రెడీమేడ్ పూరీలు కాకుండా ఇలా పూరీలు చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయి. చూసారు కదండి, పూరీలన్నీ కాల్చుకున్న తర్వాత సర్వ్ చేసుకున్నాము. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి. అంతే అండి, పూరీలన్నీ కాల్చుకున్న తర్వాత సర్వ్ చేసుకున్నాము.